ముందుగా పిల్లల్ని కన్నా తల్లులందరికీ కూడా happy Mother's Day. So Mother's Day రోజు గంగమ్మ తల్లికి చీరా సారా ఇచ్చే అదృష్టం దొరకడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బిడ్డలందరినీ కూడా తల్లిలా చూస్తూ వాళ్ళని కాపాడుకుంటూ వారి పిల్లల భవిష్యత్తుని ఆ తల్లులు కోరుకున్న విధంగా ఇవ్వటం అనేది గంగమ్మ తల్లికే చెల్లింది. సో ఈరోజు ఆ గంగమ్మ తల్లి ఫెస్టివల్ని, జాతరని స్టేట్ ఫెస్టివల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి మా చేత ఇప్పించడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గంగమ్మ తల్లి మన Tirupathi ఆడబిడ్డ. గతంలో మేము స్కూల్ డేస్ నుంచి చూస్తున్నాం. అప్పటికి ఇప్పటికీ ఎంత డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారో. ఎందుకంటే గంగమ్మ తల్లిని Tirupathi ప్రజలు, చిత్తూరు జిల్లా ప్రజలే కాదు, దేశమంతా కూడా ఆమె మహిమ, ఆమె గొప్పతనం తెలిసే విధంగా మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ టెంపుల్కి తీసుకురావడమే కాకుండా ఈ టెంపుల్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఈరోజు కుంభాభిషేకాన్ని ఏ విధంగా శాస్త్రోక్తంగా చేయడమే కాకుండా వేలాది మంది ప్రతిరోజు కూడా దర్శించుకొని అమ్మకి పొంగళ్ళు పెట్టుకొని వారి కష్టాల్ని దూరం చేసుకొని వారి జీవితాల్లో ఆనందాలు నింపుకునే విధంగా చేయటం అనేది ఆయనకే చెల్లింది. సో ఈరోజు ఈ జిల్లా వాసిగా మరి ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకొని లాస్ట్ జాతరకి మంత్రిగా వచ్చాను. ఈ జాతరకి మరి స్టేట్ ఫెస్టివల్కి మంత్రిగా సారథి అవ్వడం నాకు అమ్మ ఇచ్చిన ఆశీర్వాదంగా భావిస్తూ, అమ్మ అందరినీ చల్లగా చూడాలి, ప్రతిపక్షాలకి బుద్ధి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఈ రాష్ట్రాన్ని ప్రతిపక్ష శత్రువులు లేకుండా ప్రశాంతంగా పరిపాలిస్తూ ప్రజలకి ఇంకా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.